సిరికొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బకారం రవి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బకారం రవి మాట్లాడుతూ చిన్న వయసులో దేశానికి ప్రధానమంత్రి కావడం చరిత్రలో నిలిచిపోయిందన్నారు. ఆయన చేసిన మంచి పనులు, అభివృద్ధి, సంక్షేమ పథకాలు దేశ చరిత్రలో ఇప్పటికీ దేశ ప్రజలు గుర్తుంచుకుంటున్నారని, ఎందరికో మార్గదర్శకుడిలాగా నిలిచిపోతారని ఆయన అన్నారు. ఆయనను అందరూ ఆదర్శంగా తీసుకుని దేశ యువత ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి గొల్లైరన్న, సిరికొండ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు Syed Asif, Liaquat Ali, BC general secretary Gyama Shobhan, Degam Saina, Narasareddy Praveen, Jeevan, వివిధ గ్రామాలకు చెందిన కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ ఆశయాలను. స్వర్గీయ మాజీ ప్రధాని, మరి ఆ రోజు దేశ యువ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సిరికొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమంతా కూడా ఆయనకు మరి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆయన ఆశయాల్ని కొనసాగిస్తూ రానున్నటువంటి తరంలో కూడా కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు చాలా చిన్న వయసులోనే ఈ దేశ ప్రధానమంత్రిగా అవకాశం వచ్చింది. మరి ఆ రోజు ఆయన ఈ దేశానికి ఒక ఇంటర్నెట్ తీసుకొచ్చాడు. మరి ఇందిరాగాంధీ గారు బ్యాంకులు జాతీయ విలేజ్ గరీబీ హఠావన నిదాంతోని ఈ దేశానికి ఇస్తే, మరి రాజీవ్ గాంధీ గారు కూడా తనకంటూ ఒక ముద్ర వేసి మరి ఈ దేశానికి ఇవాళ ఇంత ఇంటర్నెట్ ఉన్నదంటే దానికి కేవలం రాజీవ్ గాంధీ గారి వల్లనే సహకారమైంది. మరి అదేవిధంగా కాదు, తనకంటూ 1984లో ప్రధానమంత్రి చేపట్టిన తర్వాత మరి 5 సంవత్సరాలు ఈ దేశంలో గరీబ్ వాళ్ళకు కావచ్చు, ప్రతి ఒక్క పేదవాడికి తనకంటూ ముద్ర వేసి ఎన్నో ఒక మంచి పథకాలు చేరవేసినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. మరి ఆయన లేని లోటు ఎప్పటికి కూడా తీర్చలేని కనుక మరి ఆయన చేసినటువంటి ఆశయాలను, మరి ఆయన చేసినటువంటి మంచి అభివృద్ధి పనులను కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఈ దేశ ప్రజలు కావచ్చు, ఇప్పటికీ మర్చిపోతలేరు. మరి దానికి ఇదే నిదర్శనమని మేము చెప్పుకుంటున్నాం. మరి గతంలో చాలా ఎంతో అంటే ఉన్నతమైన వర్గాలకు చాలా గరీబాలు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, చాలా ఇబ్బందులు జరుగుతుంటే ఆయన ఒక కఠినాత్మకమైన నిర్ణయం తీసుకొని ఒక తీసుకొచ్చాడు ఎస్సీ ఎస్టీ చట్టం. అది మహిళా రిజర్వేషన్ కావచ్చు, మరి ఎస్సీ ఎస్టీ ఆ చట్టం తీసుకొచ్చింది కూడా మరి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారే. మరి వారి ఆశయాలను రానున్న భావితరాలకు కూడా కొనసాగిస్తూ చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.